హలో, ఏంటమ్మా ఇప్పుడు వంట చేస్తున్నావా?
వంట ఆల్రెడీ చేసేసాను.
ఏం కూర వండావు?
బెండకాయ ఎప్పుడు చేశాను. ఇదిగో పిల్లలకి క్యారేజీకి బెండకాయ ఇప్పుడు చేశాను.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏవైనా సరే మన దగ్గర వచ్చి సేలుకి పెట్టే ముందు నాకు ఇలా కొద్దిగా వండి చెక్ చేయడం అలవాటు,
ఉహుం, అందుకని కొంచెం తెచ్చావా?
అందుకని కొంచెం తెచ్చా ఫ్రెండ్స్. ఇదేమీ మీకు కావాలని చెప్పాలని కాదు, కావాలంటే చూడండి. అది నేను నాలుగే తెచ్చా, ఆల్రెడీ వంట చేశాను.
Sample try చేస్తా.
sample try చేస్తాను నేను, ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. రేపుడు కొంతమంది ఏంటంటే కావాలని బాగున్నా సరే బాగోలేదని కొంతమంది అంటారండి. అలా మనకు కూడా తెలియాలి కదా, మనం మనం కూడా మనం కూడా తెలుసుకోకుండా వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేం కాబట్టి నేను ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను మామూలుగా. కాకపోతే ఈరోజు ఈయన వీడియో తీస్తున్నారు. ఎప్పుడుగా వీడియోకి మేము ఎప్పుడు తీయమండి అలాగా, అంటే మనం ఏదో నిరూపించుకోవాలని అలా ఏం కాదు కదా.
కొంతమంది అడుగుతున్నారుగా ఎలా వండాలి ఏంటి, అది అది ఎలా వండాలి, ఇది ఎలా వండాలి.
అది కూడా కొంతమంది వీడియోస్ చూసి టెంప్ట్ అవుతున్నారు, తెలియని వాళ్ళు, అసలు ఏం తెలియని వాళ్ళు టెంప్ట్ అవుతున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ నన్నే అడుగుతున్నారు ఎలా వండాలండి చెప్పండి అనేసి. ఇంకా అందుకనే సరే వండుదాంలే అనేసి.
కొంచెమే ఉన్నాయిగా
ఏమన్నైనా ఉండను.
చాలా.
అవి sample కోసం వండేది ఒక కేజీ వండుతారేంటి
వడియాలు అయ్యి వడియాలు వేస్తావా?
ఫ్రెండ్స్? ఇవి నేను ఎందుకు కొంచెమే వండుతానంటే ఒకవేళ బాగోలేదనుకోండి అంతా వేస్ట్ అయింది కదా, బాగుంటే కావాలంటే నెక్స్ట్ టైం వండుకోవచ్చు. ఇదిగోండి వేడి నీళ్ళు నేను పోసాను ఇందులో. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా నానేస్తే దానికి ఉన్న డస్ట్ అంతా పోతుంది. నీట్గా క్లీన్ చేసుకుని కర్రీ వండేసుకుందాము. ఈలోపైతే నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అవి కట్ చేసుకుంటాను. వడియాలు వేయమంటావా?
నాలుగు వడియాలు కూడా అయ్యి.
వేస్తాను. వీడియోస్ రెండు రోజులకు ఒకసారి పెడుతున్నారు అని అడుగుతున్నారండి చాలామంది, మిస్ అవుతున్నారంట.
మరి ఎందుకని డైలీ వీడియో పెట్టలేకపోతున్నావు? ఖాళీ ఉంటలేదా?
వీడియోస్ పెట్టడానికి అంత గ్యాప్, అన్నం తినే గ్యాప్ కూడా ఉండట్లేదండి నిజంగా. మీరు నమ్మండి నమ్మకపోండి, చూశారు కదా ఎలా ఉన్నామో, నీరసంగా అయిపోయి. అంటే ఆర్డర్స్ బాగా అంటే చాలా అంటే చాలా ఎక్కువ. ఇదివరకు నేను చెప్పేదాన్ని, అంటే అవి మనం చేయగలిగిన ఆర్డర్స్, ఇప్పుడు చెప్పాలంటే చేయలేనన్ని ఆర్డర్స్ అని చెప్పచ్చు. అలా వస్తున్నాయండి. అసలు ఒక ఐదు నిమిషాలు కూడా గ్యాప్ ఉండదు ఫోను. నైట్ రెండు మూడు ఇవ్వాలంటే మూడింటికి నేను రెండు ఆర్డర్లు మూడు ఆర్డర్లు చేశాను తెల్లవారుజామున మూడింటికి. అట్లా ఉందన్నమాట మనకి.
ఇంకా అందువల్ల పెట్టలేకపోతున్నాను. కానీ పెడతానండి, అలా అని వదిలేను, నేను పెడతాను.
ఒకరోజు చేపలకి వెళ్ళడం, ఒకరోజు ఏమో ఆరబెట్టడం, ఒకరోజు ఏమో క్లీనింగ్ చేయడం, ఒకరోజు ఏమో ప్యాకింగ్ చేయడం.
ప్యాకింగ్ కొరియర్ ఒకరోజు సరిపోద్దండి మాకు.
ఒకరోజు వేసేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు కంపల్సరీ వారంలో నాలుగు రోజులు వేయాల్సి వస్తుంది.
అసలు ఫస్ట్ పికిల్స్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు అన్ని ఆర్డర్లు ఉన్నప్పుడు కూడా ఇంతగా టెన్షన్ లేదు అసలు.
అదేముంది ఇంట్లో అలా చేసుకుంటామేగా.
ఇదంటే మొత్తం వెళ్ళి తిరిగి అసలు చేపలకి వెళ్ళి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదండి అసలు నిజంగా చెప్పాలంటే.
నైట్ ఒంటి గంట రెండింటికి బయలుదేరి వెళ్ళాలి కంపల్సరీ.
కంపల్సరీ వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి. మా లోడి అయితే టెన్త్ క్లాసు, ఇవన్నీ చూసుకోవాలి.
ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి ఒక రోజు లేకపోయినా వంట చేసుకొని.
మేము ఒక రోజు సరుకెళ్ళే రోజు పాపం వాడే లేచి పొద్దున్నే వంట చేసుకుంటాడండి. రైస్ కుక్కర్ అందుకే కొన్నాము. వాడు రైస్ పెట్టేసుకొని వాళ్ళకి వీలైతే ఏదైనా మన దగ్గర పికిల్స్ అలాగా ఉంటాయి, పికిల్స్ కానీ లేదా ప ఏదైనా పెరుగు కానీ లేదా ఏదైనా ఫ్రై కూరలు అయితే నేను నైట్ టైం చేసేయడం అట్లా చేస్తానండి. వాడే లేచి పాపం క్యారేజ్ అది కట్టుకొని చిన్ని బాబుని తీసుకుని ఇంకా వెళ్ళిపోతాడు స్కూల్కి. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి ఆ మాత్రం మాకు కొద్దిగా ఇది ఉంది. లేదు పిల్లల్ని ఇంకా కూడా చేసుకోవాలంటే ఈ బిజినెస్ చేయడం అనేది చాలా కష్టం, అంత ఈజీ కాదు. మళ్ళీ మనదేంటంటే ఇప్పుడు కొత్తగా మొన్నటిదాకా యాక్సెప్ట్ చేయలేదు, కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నామండి. చాలామంది రిక్వెస్ట్ మేరకు అసలు అడుగుతున్నారు, బ్రతిమలాడుతున్నారు, ఎలాగైనా చూడండి ఎలాగైనా చూడండి అని చెప్పేసి. ఫ్రెండ్స్ మేమైతే నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాను మీకు వచ్చేయడానికి. నైంటీ పర్సెంట్ వచ్చేసిద్ది, ఒక టెన్ పర్సెంట్ మన టైం బాగోపోతే అటు ఇటు అయిద్ది అది అంతే తప్ప మామూలుగా అయితే ఈ గోల ఒకటి నేనేం చెప్పినా మీకు వినపడదు. మీకైతే నైంటీ పర్సెంట్ వరకు అయితే చేరిపోద్దండి. చూసారా ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. మన దగ్గర క్వాలిటీ ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు వీడియోలో చూపించిన మాదిరిగానే ఉంటాయా అండి అనేసి. ఎందుకు ఉండవండి, వీడియోలో ఎవరి సంగతి మాకు తెలీదు, అంటే ఒకటి చూపించి ఒకటి వచ్చిద్దేమో నాకైతే తెలియదు. కానీ మాదైతే మేము ఏం తీసుకొస్తామో అదే చూపిస్తాం, ఏం చూపిస్తామో మీకు అదే ఇస్తాం. వీడియోలో చూపించిన మాదిరిగానే ఉంటాయండి ఏదైనా. ఇప్పుడు నేను ఒక షార్ట్ పెట్టాను, మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను, ఒక షార్ట్ పెట్టా. కట్ చేసిన తర్వాత ఎలా ఉంటాయి అనేది మీరు చూసారు కదా పీసెస్. ఇప్పుడు sample కోసం అయితే అలా చూపిస్తాం, ఏది మీ వీడియోస్ కోసం చూపిస్తాం, పీసెస్ కట్ చేసి అయితే చూపించం కదా. క్వాలిటీ అనేది నెంబర్ వన్ క్వాలిటీ, మీరు అస్సలు భయపడాల్సిన అవసరం కానీ దిగులు పడాల్సిన అవసరం కానీ ఏమీ లేదండి. ఒకవేళ బయట మీకు అలాంటి అనుభవాలు ఉండొచ్చు కానీ మన దగ్గర అయితే ఉండదు. ఆయిల్ వేసుకున్నాను అండి, కొద్దిగా పసుపు వేసుకున్నాను, మెత్తలు వేపుకున్నాము.
కొంచెం వేగ వేగనిద్దాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇదిగోండి వేగిపోయినాయి, చూసారు కదా, పువ్వుల్లా వచ్చినాయి. ఇట్లా పువ్వుల్లా వస్తే ఒరిజినల్ మెత్తళ్ళు అండి. అంటే ఒరిజినల్ మెత్తళ్ళు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే బోటు మెత్తళ్ళు కొన్ని చోట్ల లిక్విడ్ అంటారు, కెమికల్ అంటారు, అలాంటి మెత్తళ్ళు దొరుకుతున్నాయి, చూసుకొని కొనుక్కోవాలన్నమాట.
బోటు నెత్తలు.
నేను ఒక రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు తీసుకున్నా. అంటే ఒక ఉల్లిపాయ రెండు టమాటాలు తీసుకునేదాన్ని, మళ్ళీ ఈయన ఏంటది ఏమన్నా వడియాలు వేయమన్నారు కదండి, ఇంకా అందుకని మళ్ళీ ఇంకో ఉల్లిపాయ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఇవి బాగా వేగనిద్దాము బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు. ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాము. ఈ టమాటా కూడా చక్కగా మెత్తగా, అసలు చేత్తో పిసికి వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నాకు నాకు ఓపిక లేక పిసకలేదండి. మీరు చక్కగా అలా పిసికి వేయండి, గుజ్జు గుజ్జుగా మంచి టేస్ట్ వచ్చింది. ఇది కూడా మెత్తగా బాగా మెల్ట్ అయిపోయే వరకు మగ్గించుకుందాము. ఉల్లిపాయలు చూసారా, ఆ విధంగా వేగాలి, మనకి మంచి కూర మంచి టేస్ట్ వచ్చింది. ఇవి కూడా చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఇందులో. చాలామంది నాకు ఫోన్ చేసి సంజు గారు మా ఇంట్లో తినరండి ఎవరో, నాకైతే ఆ స్మెల్ అంటే ఇష్టం, నాకు అది చాలా ఇష్టం, మాకు క్లీన్ చేసి నాకు అది రాదు, క్లీన్ చేసేది రాదు అంటే కొంతమంది వీడియోస్ చూడరు కదండి, ప్రతి వీడియో చూడరు కదా, అదే మనం క్లీన్ చేసి ఇచ్చేది. మీరు ఎవరు కూడా మీకు డౌట్ పడాల్సిన అవసరం లేదండి, మీరేం చేసుకోవసరలా, మీ ఇంట్లో ఏ విధమైన స్మెల్ కూడా రాదు. మేమే అన్ని దగ్గరుండి నీట్గా. ఇప్పుడు నేను చూసాను కదా, నేనైతే కట్ చేసుకున్నానండి తెచ్చుకుని, నేను శాంపిల్కి తెస్తా కదా అలా తెచ్చేసుకుంటా. మీకైతే నేను కట్ చేసిన తర్వాత ఎట్లా ఉన్నాయో అట్లా ఉంటాయి. ఓకే అండి, ఇది మగ్గిన తర్వాత చూద్దాం. ఇదిగోండి చూడండి చక్కగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఇట్లా చక్కగా వేపుకోవాలండి, మనం కంగారు కంగారుగా చేసేసుకుంటే ఏ కూర ఎవరు వండినా సరే బాగోదు. నిదానంగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఆల్రెడీ మనం పసుపు ఇవి వేపుకునేటప్పుడే, చేపలు వేపుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసాను, కారం వేసాను. ఇప్పుడైతే వడియాలు కూడా వేసుకున్నాను. మీకు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చండి, మినప వడియాలు చాలామంది వేపుకొని తింటారు. ఇట్లా ఎండ్రాయిల్లో కానీ మెత్తల్లో కానీ వేసుకొని ట్రై చేయండి. ఇక రెండోసారి ప్రతిసారి అది అలా ఆ కాంబినేషనే వండుతారనమాట మీరు, అంత బాగుండిద్ది. ఓకే అండి, కొన్ని వాటర్ పోసుకున్నాను ఇందులో.
ఇదిగోండి చూసారు కదా, ఇదైతే ఉడికిపోయి దగ్గరకు వచ్చే వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూపిస్తారండి. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా రెడీ అయిపోయిందో చూడండి.
గుడ్లు వేస్తున్నావు ఇప్పుడు ఇందులో.
గుడ్లు నీకేను, నాకేసుకుంటా, ఇది నా ప్రోటీన్.
చూడలే ఇందా నేను, లేకపోతే ఉడకపెట్టి అవి కూడా వేసేయమని నేను.
ఓ అలాగే. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. దాని దాని టేస్ట్ ఎట్లా ఉన్నదా అన్నది ఇక మా ఆయన చేతిలో ఉందన్నమాట. ఓకే అండి, పెట్టించేస్తాం.
చాలు.
దీని టేస్ట్ అనేది మా ఆయన చూస్తారు. చూసారా, నాలుగు వడియాలు వేస్తేనే మొత్తం వడియాల కూరలా ఉంది. ఓకే, ఇదిగో
నా కూర కూడా
ఇది వేయొద్దా? ఇది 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 కూడా
అది నువ్వు తినలే, మళ్ళీ ఎందుకు ఏడుస్తా.
ఏడుస్తానండి. చూడండి, పిల్లల క్యారేజీ కోసం చేశానండి పొద్దున్న బెండకాయ వేపుడు.
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. అన్నం కూడా వేడిగానే ఉందండి. ఇంకా కూర అయితే మంచి కలర్ఫుల్గా ఉంది, కాలిపోతుంది. నీ ఫుడ్ ఇది?
నా దాని మీద ఎందుకు నీ కాన్సన్ట్రేషన్?
చూస్తా ఇప్పుడు తిని. బాగున్నాయమ్మా.
ఎక్సలెంట్గా ఉంది కూర.
నెత్తళ్ళు టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. తిన్నావా?
బెండకాయ ఫ్రై, డబల్ ఎగ్ ఆమ్లెట్, వడియాలు, నెత్తళ్ళ కూర. రైస్ మాత్రం లేదంతే, మిగతా అన్నీ ఉన్నాయి.
రైస్ కూడా తినేనా కొంచెం?
వద్దులే ఎందుకు.
మరే ఇలా ఇలా తింటా బతికేయచ్చు, ఇంతకంటే ఇంకేం కావాలి? చాలామంది మీరు ఎలా ఉంటారు ఎలా ఉంటారు అని అడుగుతారు, ఇంకెంత తిన్నాక ఇంకేం తింటాం. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీడియో, కూర అయితే ఎక్సలెంట్గా ఉంది. ట్రై చేయండి మీరు. మీకు ఇవి వడియాలు ఇష్టం ఉన్నా లేకపోయినా వేసుకోకపోయినా మెత్తాళ్ళు ఇలా ట్రై చేయండి, అదిరిపోద్ది, నోటికి కమ్మగా ఉంటుంది అసలు. ఆ కూర వేసుకొని గబా గబా కలిపి మొదటి ముద్ద పెడితే ఆ ఫీలింగ్ ఉండిద్దండి అసలు. ఈ ఉప్పు చేపలు ఎండు చేపలు కానీ అది అలవాటు ఉన్న వాళ్ళకే తెలిసింది, అంత ఎక్సలెంట్ ఫీలింగ్ ఉండిద్ది అనమాట. ఓకే అండి, మరి కూర అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి మీకు క్వాలిటీ కూడా మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, ఆర్డర్ అయితే చేసేయండి, చక్కగా నీట్గా క్లీన్ చేసి పంపించేస్తాము. మరి మరొక వీడియోతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye. అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర, చూసారు కదా వీడియోస్లో ఉన్నాయన్నీ. మన దగ్గర పండుగప్ప, వంజరం, మెత్తళ్ళు, సావిడాలు, గొరకలు, కానాగంతలు అన్ని రకాలు ఉన్నాయండి. పదహారు వందలు పడుతుందండి కేజీ. అవునండి. అంటే ఏంటండి మెత్తల్లా? ఉప్పు సావిడ.